కళ్యాణ్ గురించి కామెంట్ చేసినందుకు పోతుమూడి గిరిధర్ కుమార్ అనే ఆర్ఎంపీ వైద్యుడిపై మూకుమ్మడిగా దాడి చేశారు. ఇటీవల ఓ యూట్యూబ్ ఛానల్లో పవన్ కళ్యాణ్ను విమర్శించాడు ఆర్ఎంపీ వైద్యుడు గిరిధర్. ఈ క్రమంలో తాళ్లపాలెంలోని హెచ్ సత్తెనపాలెంలో ఉంటున్న గిరిధర్ ఇంటిపై జనసేన గూండాలు దాడి చేశారు. జనసేన నేత కొరియర్ శ్రీను ఆధ్వర్యంలో సుమారు యాభై మంది మూకుమ్మడిగా దాడి చేశారు. గిరిధర్ను విచక్షణారహితంగా కొట్టారు. పోలీసుల సమక్షంలోనే ఆయనపై దారుణంగా దాడి చేశారు.
పిల్లలకి ఆ బచ్చాల చూసి బచ్చాల కొడుకు మాట్లాడతావా? బచ్చాల కొడుకు మాట్లాడతావా? ఇంకా నలుగురు వాడు తప్పైపోయిందని చెప్పి
దాడి తర్వాత ఆర్ఎంపీ వైద్యుడు గిరిధర్ను మోకాళ్లపై నిలబెట్టి పవన్ కళ్యాణ్ కు క్షమాపణ చెప్పించారు జనసేన గూండాలు. నీ వెనక ఎవరున్నారో చెప్పాలి అంటూ ఆయన్ను తీవ్రంగా హింసించారు. ఇందుకు అడ్డు చెప్పినందుకు సతీష్ అనే దళితుణ్ణి కూడా చితకబాదారు. సతీష్ షాపును సైతం ధ్వంసం చేశారు.
నాయకులు ఏ నా కొడుకు వస్తాడో రమ్మని అంటున్నాడు. ఇది
ఎవడొస్తాడో ఆ టైం ఆడే వస్తాడు.
అక్కడ గిరి వాళ్ళు మోకాలు దండ వేయించారంట. అదే మా ఇంటి.
మేము మాట్లాడింది తప్పు.
నేను మాట్లాడిన తప్పు.
మళ్ళీ చెప్పు ఇంకోసారి గట్టిగా.
నేను మాట్లాడిన తప్పు, మళ్ళీ మాట్లాడను సార్.
నీ వెనకున్న నలుగురు ఎవరు? నిన్ను ఎవరు మాట్లాడించమన్నారు?
నా వెనకాల ఎవరు లేరు సార్, వాస్తవం చెబుతున్నా. ఎవరు లేరు సార్ నా వెనకాల, ఎవరు లేరు సార్. నేను ఒక్కనే సార్ మాట్లాడింది ఆ రోజు కూడా వాస్తవంగా. నన్ను ఎవరు మాట్లాడు, యాంకర్ రమ్మని మాట్లాడమన్నాడు సార్.
మరోవైపు పోలీసులు చోద్యం చూసినంతసేపు చూసి దాడికి గురైన గిరిధర్ను పోలీస్ స్టేషన్ కు తీసుకెళ్లేందుకు ప్రయత్నించారు. అయితే జనసేన గూండాలు పోలీసులపైన తిరగబడ్డారు. పోలీసులను కొడితేనే కేసులు పెడతారా, తమ నాయకుడిని తిడితే ఏం చేస్తున్నారు అంటూ పోలీసులపై బూతులతో రెచ్చిపోయాడు జనసేన నాయకుడు కొరియర్ శ్రీను. గిరిధర్పై కేసు నమోదు చేయాలి అని పోలీసులతో వాగ్వాదానికి దిగారు జనసేన గూండాలు. రజక సామాజిక వర్గానికి చెందిన గిరిధర్తో పాటు దళితుడు సతీష్ పై జరిగిన దాడి విషయాన్ని తెలుసుకుని మాజీ మంత్రి వైఎస్ఆర్సీపీ నేత పేర్ని నాని డీఎస్పీ ఆఫీసుకు వెళ్లారు. జనసేన గూండాల దాష్టీకంపై మండిపడ్డారు పేర్ని నాని. జనసేన ముసుగులో రౌడీయిజం చేస్తూ ఉన్నారని, రజకుడు అనే చిన్న చూపుతో గిరిధర్పై దాడి చేశారు అని ధ్వజమెత్తారు. పవన్ను మిగిలిన కులాల వారు కూడా విమర్శిస్తూ ఉన్నారని, మరి వాళ్లపై మీ ప్రతాపం ఎందుకు చూపించలేకపోతున్నారని ప్రశ్నించారు. దాడి చేయడానికి బలహీనులే మీకు కనిపిస్తారా అని దుయ్యబట్టారు. గిరిధర్, సతీష్లపై దాడి చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలి అని డిమాండ్ చేశారు పేర్ని నాని.
చెప్పాం. చెప్తే మా ఎస్ఐ చెప్పట్లేదు మాకు, మా ఎస్ఐ ఏం జరగలేదని చెప్తున్నాడంటే మొత్తం అధికారులకి డిఎస్పీ గారికి మొత్తం వీడియోలు చూపించాం, ఇల్లు ధ్వంసం వీడియోలు చూపించాం. సతీష్ అనేటువంటి ఒక దళితుడిని ఆ ఇంటి పక్కన ఉన్నటువంటి బడ్డీ కొట్టు, ఆ సతీష్ అనేటువంటి దళితుడి బడ్డీ డ్రింక్ షాప్ మొత్తాన్ని ధ్వంసం చేశారు. ఆ సతీష్ని కొట్టారు. తాళ్లపాలెం ఎస్సీ కాలనీలో ఉన్నటువంటి ఆ షాప్ అది, ఆ సతీష్ అనేటువంటి ఆ దళిత షాపు యజమాని అతన్ని కొట్టారు. షాప్ అంతా ధ్వంసం చేశారు. ఆ వీడియోలు కూడా మీడియాకి ఇస్తున్నాం, ఆ వీడియోలు కూడా ఎస్పీ గారికి ఇచ్చాం, డిఎస్పీ గారికి ఇచ్చాం. అవన్నీ కూడా వాళ్ళు కంప్లైంట్ ఇస్తున్నారు. వాళ్ళని దాడి చే ఏ రకంగా గుండాయిజం చేశారు, ఏ రకంగా ఇంటి మీద పడి ధ్వంసం చేశారు, కఠిన చర్యలు తీసుకోమని చెప్పని ఈ ఇద్దరు రెండేళ్ల మీద దాడి చేసినందుకు కఠిన చర్యలు తీసుకోండి. జనసేన జెండా కప్పుకు తిరుగుతున్నటువంటి ఊర్లో బహిరంగ బహిరంగంగా విచ్చలవిడిగా సంచరిస్తున్న ఈ రౌడీ మృగాల్ని కంట్రోల్ చేయమని ఎస్పీ గారిని డిమాండ్ చేస్తున్నాం.
ఇటు మచిలీపట్నంలో ఒక ఆర్ఎంపీపై జరిగిన దాడికి సంబంధించిన ఈ ఘటన సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి అశోక్ అందిస్తారు. అశోక్.
సరే, మచిలీపట్నంలో జనసేన గూండాలు రెచ్చిపోయారు. ఒక ఆర్ఎంపీ వైద్యుడు ఎవరైతే ఉన్నారో ఆయన ఒక యూట్యూబ్ ఛానల్లో మాట్లాడిన వ్యాఖ్యలు, జనసేన ఎవరైతే అధినేత పవన్ కళ్యాణ్ ఉన్నారో అతని అతని గురించి చేసిన కామెంట్లపై వీరు గిరిధర్ మీద దాడి చేశారు. గిరిధర్ ఇంటితో పాటు పక్కనే ఉన్న సతీష్ అనే దళితుడిపై కూడా దాడి చేశారు. వారి ఇల్లు షాప్ను పూర్తిగా ధ్వంసం చేశారు. చితక బాదిన తర్వాత గిరిధర్ని మోకాళ్లపై కూర్చోబెట్టి పవన్ కళ్యాణ్ కు క్షమాపణ చెప్పాలంటూ కూడా బెదిరించి క్షమాపణ చెప్పించారు. అదే సమయంలో అతను ఈ వ్యాఖ్యలు చేయడం వెనుక ఎవరున్నారంటూ కూడా తీవ్రంగా హింసించిన పరిస్థితి. అయితే ఈ ఘటన ఒకసారిగా మచిలీపట్నంలో తీవ్ర కలకలం రేపిందని చెప్పుకోవచ్చు. జనసేన పార్టీ ముసుగులో గూండాలు ఈ తరహాలో రెచ్చిపోతున్నారంటూ కూడా మాజీ మంత్రి పేర్ని నాని తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసిన పరిస్థితి. అయితే గిరిధర్ మీద దాడి చేస్తున్న సమయంలో పోలీసులు కూడా అక్కడే ఉన్నారు. పోలీసుల సమక్షంలోనే ఈ దాడి జరిగిన పరిస్థితి. అయితే అక్కడ పరిస్థితి మరింత ఉద్రిక్తంగా మారుతున్న సమయంలో పోలీసు ఎవరైతే ఉన్నతాధికారులు ఉంటారో సిఐ ఎస్ఐలు వారు అక్కడ చేరుకుని గిరిధర్ని స్టేషన్ తరలించేందుకు ప్రయత్నం చేశారు. అయితే ఆ సమయంలో పోలీసులను జనసేన నాయకుడు కొరియర్ శ్రీను అలాగే మిగిలిన కొంతమంది జనసేన గుండాలు అడ్డుకున్నారు. పోలీసులను తిడితేనే మీరు కేసులు పెడతారా, పోలీసుల మీద ఎవరైనా చేయి చేసుకుంటే కేసులు పెడతారంటూ కూడా రెచ్చిపోయిన పరిస్థితి.
Okay
మొత్తానికి ఈ ఘటన మచిలీపట్నంలో తీవ్ర కలకలం రేపిందని చెప్పుకోవచ్చు. జనసేన గూండాలపై ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని చెప్పి పేర్ని నాని పోలీసులు డిమాండ్ చేశారు.
right, thank you Ashok.